Hello friends, welcome to my channel. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ ఇరవై రెండో విడతపై ఊహించని అప్డేట్ తీసుకొచ్చారు. కొద్దిసేపటి క్రితమే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా ఆయన కీలక ప్రకటన చేశారు. ఈ పని పూర్తి చేసిన వారికి బ్యాంకులోకి డబ్బులు వేస్తామన్నారండి. ఈ పని పూర్తి చేయకపోతే బ్యాంకులోకి డబ్బులు వేయమంటున్నారు. ఇంకా బ్యాంకులోకి డబ్బులు రాని వారందరికీ కూడా ఈ న్యూస్ తెలుసుకోండి. పిఎం కిసాన్ ఇరవై రెండో విడత ఇన్స్టాల్మెంట్ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై రెండో విడత పంట సాయం బ్యాంకులోకి విడుదల కాని వారందరూ రబీ పంట సాగు ఇప్పటికే మొదలైన క్రమంలో దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే బ్యాంకులో ఇంకా పడని వారు ఈకేవైసీ వెంటనే పూర్తి చేసుకోవాలని, ఈ నెల ఇరవై ఆరున రిపబ్లిక్ డే పండుగ సందర్భంగా బ్యాంకులో డబ్బులు వస్తుందని దేశ ప్రధాని గారు చెప్తున్నారండి. రైతుల ఆదాయం రెట్టింపు చేయడం లక్ష్యంగా కేంద్రం పంట పెట్టుబడి సాయం అందిస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా రైతులకు పంట ఏడాదికి సంబంధించి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు కదా. ఈ ఆరు వేల రూపాయలను ఈ యొక్క రిపబ్లిక్ డే ఇరవై ఆరో తారీఖున డబ్బులు వేసేస్తూ పదివేల రూపాయలు చేస్తామని కూడా అదే తారీఖున ప్రకటిస్తున్నారు. ఇప్పుడు వేసే డబ్బులు మాత్రమే రెండు వేలు వస్తాయి. తర్వాత నుంచి ప్రకటన చేస్తున్నారు, పదివేల రూపాయలు పెంచుతున్నారు, ఆరు వేల నుంచి పదివేల రూపాయలు. ఈ విధంగా కేంద్రం పలు రకాల కీలక మార్పులు చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరో తారీఖున భారతదేశ వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ సందర్భంగా గుడ్ న్యూస్ అందుతుందండి. రైతుల బ్యాంకులో డబ్బులు వస్తున్నాయి. రైతులు వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేయడము, బ్యాంక్ ఖాతాలో ఆధార్ నెంబర్ లింకు చేయడము, అలాగే ల్యాండ్ రికార్డులు రిజిస్టర్ చేసుకోవడం వంటివి పూర్తి చేసుకోండి. ఇటువంటివన్నీ చేసుకున్న వారికే బ్యాంకులోకి డబ్బులు వస్తాయి. అలాగే ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ ఉందో లేదో చూసుకోండి. మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయితే మాత్రమే గవర్నమెంట్ విడుదల చేసిన డబ్బు బ్యాంకులోకి వస్తుంది. అలాగే ఆధార్కి మొబైల్ లింక్ ఉంటే మాత్రమే మీ మొబైల్కు డబ్బులు పడినట్లు మెసేజ్ వస్తుంది. ఈ విధంగా చాలా విధ చాలా వాటికి కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ అవసరం అవుతుంటాయి. ఇవన్నీ చూసుకోండి, డబ్బులు బ్యాంకులోకి రాబోతున్నాయి. ఇరవై రెండో విడత ఈ యొక్క జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు మనకు ఈ నెల ఇరవై ఇదే ఈ నెల ఇరవై ఆరో తారీఖున బ్యాంకులకు డబ్బులు వస్తున్నాయండి. జనాలందరూ ముఖ్యంగా రైతులు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి పని అంతా పూర్తి చేసుకోవాలని ప్రధాని నరేంద్ర మోడీ విడుదలకు సిద్ధం చేస్తూ ఆయన ప్రకటించారు. ఈ యొక్క జనవరి ఇరవై ఆరున విడుదల చేసిన తర్వాత నాలుగు నెలలకు ఒకసారి ఇక నుంచి నాలుగు వేలు నాలుగు వేలు రాబోతున్నాయి. డబ్బులు కూడా పెంచుతున్నారు ప్రధాని గారు. ఎందుకంటే రైతులకు కూడా ఖర్చులు పెరిగిపోతున్నాయి కాబట్టి మన ప్రధాని మోడీ ప్రభుత్వం గత పదేళ్ల క్రితం ప్రభుత్వం స్థాపించింది కాబట్టి పదేళ్ల సమయంలో చాలా వాటికి ఖర్చులు పెరుగుతూ వెళ్తున్నాయి. వాటికి అనుగుణంగా ప్రధాని కూడా పిఎం కిసాన్ ఖర్చు డబ్బులు కూడా పెంచుతున్నారు.
పిఎం కిసాన్ స్కీమ్ బెనిఫిషియరీ పొందాలి అంటే ఈకేవైసీ పూర్తి చేయండి. దాంతోపాటుగా ఆధార్ లింకు చేసుకోండి, ఆధార్కి మొబైల్ నెంబర్ లింకు చేసుకోండి. బ్యాంకు ఖాతాకు వెళ్ళి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు సాధారణమైన బ్యాంక్ ఖాతా పనిచేయకపోతే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చాలా సులభం అని కేంద్రమే చెప్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఎన్పిసిఐ లింక్ అవుతుంది. అందువలన మీరు బ్యాంక్ ఖాతా అన్ని వివరాలు సరి చేసుకోండి. డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలోకి వచ్చేస్తాయి. ఈ రైతులకు మాత్రమే పిఎం కిసాన్ సాయం రాదు అంటూ మనకు ఇక్కడ హెడ్లైన్ ఇచ్చారు. మీకు ఇక్కడ చూడండి, ఈ రైతులకు పిఎం కిసాన్ సాయం రాదంటున్నారు. పిఎం కిసాన్ స్కీమ్ మార్గదర్శకాల ప్రకారం కేటగిరీలకు చెందిన రైతులను అనర్హులుగా నిర్ణయిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత భూమి రిజిస్టర్ చేసుకున్న రైతులు, అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత భూమి కొని రిజిస్టర్ చేసుకున్నారు కదా, వాళ్ళకి మాత్రం ఒక్కో కుటుంబంలో ఒక వ్యక్తికి సాయం అందితే మిగతా రైతులకు అర్హత ఉండదంటున్నారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు, ఆదాయపు పన్నులు చెల్లించేవారు కూడా అనర్హులంటూ ప్రధాని గారు తేల్చివేస్తున్నారండి.